ఎల్లుండే శ్రీనివాస్ నాకు పెళ్లి అందుకే గాని నేను చిక్కిపోయాను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మరి మొన్నటి వరకు మీరిద్దరు ఆడారు పాడారు డ్యాన్సులు చేశారు మరి మళ్ళీ మధ్యలో ఈ టెస్ట్ ఇవి లంబోతరం గారు శ్రీనివాస్ కి నాకు ఈ పెళ్లి చెరగకూడదు నాకు అంత అయోమయంగా ఉంది సీత వద్దంటే నమ్మనా రాధ కృష్ణుణ్ణి మురళిద్దంటే నిజమనుకోనా ఈ రోజున ఏప్రిల్ మొదటి తారీఖు కూడా కాదే నేను ఏప్రిల్ పూర్వడానికి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి జరగకూడదు అది మీ ఒక్కరి వల్లే సాధ్యం అని తెలిసి మీ దగ్గరకు వచ్చాను భూ కోరిక గుళ్ళు కడుతున్నావు చందాలు ఇవ్వండి బు పెడుతున్నావు డొనేషన్ ఇవ్వండి పెళ్లి చేసుకుంటున్నావు డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళని చూశాను తప్ప పెళ్లి చెడగొట్టండి అన్నవాళ్ళు మొట్టమొదటి సరిగా చూస్తున్నాను ఇట్స్ ఆల్ రైట్ వెయ్యి పద్ధాలు చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం గాని ఒక్క పద్ధం చెప్పి వెయ్యి పెళ్లిళ్ళు చెడగొట్టడం చాలా సులభం వా వా గుడ్డు పగలగొట్టగలం కానీ మనం పెట్టగలమా పెట్టలేము రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు చేస్తా మధ్యలో నేను దూరిపోతాను ప్రోగ్రామ్ అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రాం అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కావనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్ కు తీసుకొస్తుంది ఇప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక ఇవ్వలేదనుకో స్టేజీ ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు ముడుముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేను ఎత్తిన అచ్చింతలు పడింది దుర్రు పిట్ట నా పుట్టలో చూడు నేను జగమెరిగిన బ్రహ్మణుణ్ణి జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాసుకి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక మీ అందరికి తెలిసినట్టే అది సరే ఎందుకు నాకు చాలా కాలానికి పెళ్లి అవుతుంది మీకు ఇవ్వాలని పనిగట్టుకునే వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట ఎందుకు వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాడి కనుక ఎక్కువగా పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం బోధరం తీన బంధు ప్రజాబంధు రాజకీయ బంధు ప్రముఖ పారిశ్రామిక వేత్త బంధు ఆత్మ బంధు వధు చిరంజీవి సౌభాగ్యవతి లలిత పెళ్ళ ఏంట్రా నువ్వు మాట్లాడేది రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన నాలాంటి బుద్ధివంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు నొక్కి వక్కాణించారు తెలుసా ఈ పెళ్లికి లలిత ఒప్పుకుందా తనే వచ్చి నీలాంటి అందగాడు తెలుగు తెలుగుదేశంలో లేడు అంది ఎలిజబెత్ టైలర్ ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ అయ్యి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను అందుకుని సపరివారంగా విచ్చేసి వధువులను నూతన వధూవులను ఆశీర్వదించి మిత చంద్ర తమ్మురాది సత్కారంలో గీకుని మమ్మల్ని ఆనందింపజే ప్రార్థన మన ఇద్దరం జాకర ప్రోగ్రాం ఇప్పుడే ముగిసింది కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది మనద్దరం విడిపోవడానికి కారణం నువ్వు చెబితే తప్ప నువ్వు కడుక్ కూడా ముందుకు వెళ్ళడానికి వెళ్లేదు

ఎవరో కాదు నువ్వు ఎదురు చూస్తున్నావు నీ మరుద్ర సరో ఆల్రెడీ సరిగ్ రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది ఓ అన్న పొలాన్ని అంతే ఇది విట్ర పాత్ర మారిపోయింది నేను మాట పడే రకం కాదు కావాలంటే ఓ యాదవా ఇది లలిత కాదురాజు ఎవరు ఎవరు అది అమరాట నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసుకొస్తున్నప్పుడు చూడలేదు ఇప్పుడు మాత్రం పోయిందే ఉంది బాబు అది వచ్చేదాకా దీంతో సరసరా ఇప్పుడు వెళ్ళి అసలుగా అన్నీ అటుకు వచ్చేస్తా ఒరే నిశాచరా ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా ఒకటి దెమ్మంటే రెండు వచ్చేలా చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుఠాణి ఉంది వెళ్ళి తీసుకురా ఆ బటాణి అలాగే ఆగో ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడదు నా పక్కన ఉండకపోతే నువ్వు మా వంశంలో కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్ కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావకోసమే కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ రావు గారిని కాపాడాలని పొలం తగాదాల్లో చనిపోయారు సరోజా నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను అమ్మానేసి దూరం చేస్తున్న దుర్మార్గుండా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు అట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు దాన్ని ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేయండి భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చే ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్న బిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు పెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతి కలుగ ఈ సమాజంలో సెంటిమెంట్ విలువ కేవలం ఒక పెగ్గు ప్రాంతి నీ బాధలన్నీ అవునా ఎందుకు అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషి వినుపో మళ్ళీ అవి గుర్తు చేసుకోకు మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా రోజు నలుగురు నీ కూతురు అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతుళ్ళు అని ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని నిజం ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడకి సంస్కారానికి సభ్యతకి విలువే ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లలు నీ గడప దాటించావు నన్ను వాళ్లల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదా ఏ ఉండదుకి చెప్తూ ఎప్పటికైనా నేను తండ్రిగా చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా క్షమిత్త ఉండదు ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతి పదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరేచినా నా మాటలు అశ్లీలమని విమర్శించిన అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికే చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే నా బిడ్డ

చెప్పుహిల్లకి పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో ఉడకలాగా అడ్డుపడి రబస చేయడం ఇదేనా మీ పని ఇంకేమీ పని లేదా రబస చేయటానికి కాదు రత్తి కట్టించడానికి వచ్చాను చూస్తావా నేను అనుకున్నంత చవట దద్దమ్మన కాదురా అంగ బలంలో రారాజుని ఆర్థిక బలంలో మహారాజుని రే చవట దత్తమ్మ రారా వాణ్ణి చురుకు పిప్పిలాగా పిప్పి పిప్పి చేసి పచ్చడికింత బాగా తచ్చేయండి దానిలో బలకెట్టి తేలిగ్గా సావడానికి వెళ్లేదు జైలు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి సావాలి గుట్టుమట్టీ బాబు నేనే పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పాను చేతులు మొక్కుతాను బిడ్డను క్షమించమని అడిగే అర్హత నాకు లేదు బాబు నేను చేసిన దుర్మార్గాల్ని మరిచిపోయి నా తప్పుల్ని క్షమించి నా బిడ్డని కాస్త ఆదరించు బాబు